త్రిబుల్ వన్ జీవో అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ త్రిబుల్ వన్ జీవోకు అంకురార్పణ జరిగింది. ఈ హైదరాబాదు నగరం మహా పొల్యూషన్ నగరం. ఒక ఎనభై నాలుగు గ్రామాలు పెట్టి ఒక త్రిబుల్ వన్ జీవో అని పెట్టారు. ఎందుకు పెట్టారంటే హుసేన్ సా ఉస్మాన్ సాగర్, హుసేన్ సాగర్ ఈ నగరానికి మంచినీటి అవసరం తీర్చడం కోసం త్రిబుల్ వన్ జీవో పెట్టారు. ఈ త్రిబుల్ వన్ జీవో పెట్టిన తర్వాత ఏం లేదు, అంతా బాగానే ఉంది. రెండు వేల పద్నాలుగు real estate తర్వాత ఈ కేసీఆర్ ఎప్పుడైతే ఈ త్రిబుల్ వన్ జీవోని ఎత్తేయాలని ఆలోచన చేసిర్రో అప్పుడు పెద్ద పుల్లు మొత్తం పోయి అక్కడ ఆలినాయి. పెద్ద పుల్లు అంటే రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, ఓ real estate మాఫియా మొత్తం పోయి అక్కడ వాలింది. త్రిబుల్ వన్ జీవోలో ఇవాళ నేను త్రిబుల్ వన్ జీవోలో పుట్టిన ఒక పేద రైతును అనుకో, ఉదాహరణ చెప్తున్నా. ఒక రైతు అక్కడ వంద సంవత్సరాలు పుట్టి తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల్లో ఒక ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇయ్యరు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇయ్యరు అధికారులు, రైతుకు ఇయ్యరు. ఇదే ఈ రాజకీయ నాయకులు కానీ, ఈ real estate మాఫియా కానీ, తర్వాత ఎవరైతే ఉర్రో సినిమా సినిమా ప్రముఖులు ఉర్రో అండ అండదండలతోటి వాళ్ళు ఏది చేసినా నడుస్తుంది.
ప్రభుత్వ పెద్దల అండదండలు.